Nageshwar గారు, ప్రధాన ప్రతిపక్షాలు రాజ్యాంగం ఉండదు మోడీ వస్తే అని పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. దేశ చరిత్రలో రాజ్యాంగం చుట్టూ జ తిరిగినటువంటి ఎన్నికలు ఏవైనా ఉన్నాయంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే. మోడీ వస్తే రాజ్యాంగం ఉండదా? రాజ్యాంగం ప్రమాదంలో పడుతుందా? ఏమైనా కాంట్రవర్సీ ఎజెండాస్ ఉంటాయా?
అంటే కాంట్రవర్సీ ఎజెండా లేకుండా BJP ఉండదు. మీకు BJP కి ఏంటంటే భారత రాజ్యాంగంతో సీరియస్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్న ఏకైక పార్టీ. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా రాజ్యాంగంతో సీరియస్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ లేవు. వారు రాజ్యాంగ అమల్లోకి వచ్చాక మొదట్లో ఆర్ఎస్ఎస్ పై నిషేధం కూడా ఉండే. రాజ్యాంగాన్ని ఆమోదించకపోతే మా ఒక మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ చేయలేము గనక BJP భారత రాజ్యాంగానికి లోబడి ఉంది. కానీ రాజ్యాంగానికి మౌలికంగానే BJP వ్యతిరేకం. మీకు మన BJP ఆర్ఎస్ఎస్ అగ్రనేతల రచనలు చదవండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫండమెంటల్ డిఫరెన్సెస్ ఉన్నాయి వాళ్ళు. అందువల్ల ఇప్పుడు ఉన్న అవసరాల రీత్యా వాళ్ళు కొంత ఆ డిఫరెన్సెస్ బయట పట్టకపోవచ్చు. వాళ్ళ డిఫరెన్స్ ఏంటంటే మొదలు ఫెడరలిజం, సెక్యులరిజాన్ని యాక్సెప్ట్ చేయరు. అందుకే మీరు మొదటి నుంచి కూడా సెక్యులరిజం పైన అటాక్. ఇది మొదట్లో రాజ్యాంగం రాసినప్పుడు లేదని, అసలు సెక్యులర్ అవసరం ఏంటని, ఇది మెయిన్ అటాక్. అందువల్ల మోస్ట్ వాళ్ళ ఎజెండాలో బహుశా ఉండే అవకాశం ఉంది. రాజ్యాంగంలోని సెక్యులర్ అన్న పదాన్ని మేము తొలగిస్తాం, సెక్యులర్ సోషలిస్ట్ ఈ రెండింటికి BJP ఐడియాలజికల్గా వ్యతిరేకం. సో అందువల్ల ఈ రెండు పదాలు భారత రాజ్యాంగం రాసిన రోజు లేవు. ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఎమర్జెన్సీలో చేసిన రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడ్డాయి. కానీ భారత సుప్రీంకోర్టు ఎస్ఆర్ బొమ్మాయి కేసులు ఇచ్చిన తీర్పులో అది అంతర్లీనంగా రాజ్యాంగానికి ఉన్న స్వభావమే. ఈ ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కేవలం కేవలం ఎక్స్ప్లిసిట్ చేసింది, ఇంప్లిసిట్గా ఉన్నదాన్ని అన్నారు. అందువల్ల సెక్యులర్ అన్న పదం ఉన్నా లేకపోయినా Indian constitution is inherently secular అన్నది సుప్రీంకోర్టు తీర్పు. అందువల్ల బహుశా ఎందుకంటే ఒకసారి మధ్యలో ఒక అడ్వర్టైజ్మెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే అందులోకి సెక్యులర్ సోషలిస్ట్ పదాలు లేవు. అందువల్ల ఈసారి మోస్ట్ ప్రాబబుల్ అవకాశం ఏంటంటే సెక్యులర్ సోషలిస్ట్ అన్న పదాలు తొలగించే ప్రయత్నం చేయొచ్చు, అదొక ఎజెండా. ఇక అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ ఒక మిగిలిన ఎజెండా. ఇప్పుడు BJP కి ఆల్రెడీ ఆర్టికల్ త్రీ సెవెంటీ అయిపోయింది, రామ్ మందిర్ అయిపోయింది. అందువల్ల యూనిఫామ్ సివిల్ కోడ్ను ఎజెండా మీకు amitshah ఎన్నికల చివరిలో కూడా ఆ మాట అన్నాడు, మొదట్లో అనలేదు.
అవును,
మొదట్లో ఎందుకు అనలేదంటే ట్రైబల్ ఏరియాస్లో ఓట్లు పోతే అనలేదు. ఎందుకంటే అనేక tribal parties, organisations uniform civil కోడ్కు విరుద్ధం, వాళ్ళు వ్యతిరేకం. అందుకే BJP స్వర్గీయ ఎంపీ అయినటువంటి సుశీల్ కుమార్ modi నాయకత్వంలో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ట్రైబల్ ఏరియాస్ను యూనిఫామ్ సివిల్ కోడ్ నుంచి ఎగ్జాంప్ట్ చేయాలని కూడా కోరాడు. అందువల్ల ట్రైబల్స్లో ఉండే వ్యతిరేకత కారణాన ఎన్నికల చివరి వరకు చెప్పలేదు. ఆల్రెడీ ఉత్తరాఖండ్ నుంచి అస్సాం వరకు ప్రభుత్వాలు యూనిఫామ్ సివిల్ కోడ్ తెస్తున్నాయి. అందువల్ల most probably uniform civil code ఒక ఎజెండాగా ఉంటుంది. తర్వాత ఈసారి మాకు నాలుగు వందలు వస్తే పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేని తీసుకొస్తామని amitshah అన్నాడు. నాలుగు వందల సీట్లకు పీఓకే ఏం సంబంధం లేదు. కావాలంటే పీఓకే మీద నాలుగు వందల సీట్లు వచ్చింది, that is diplomatic decision, that is foreign policy decision. అయితే ఈ థర్డ్ టర్మ్లో దాని గురించి ఎక్కువ మాట్లాడతారు, కానీ బహుశా ఏ చర్య ఉండదు. దీని మీద ఎక్కువ మాట్లాడి రెచ్చగొట్టే అంటే ప్రయత్నం చేస్తారు. నాలుగవది, ఫెడరల్ వ్యవస్థకు BJP వ్యతిరేకం. మీరు BJP ఆర్ఎస్ఎస్ నేతల వ్యాసాలు చదవండి, వారు క్లియర్గా ఒప్పుకోరు. ఎందుకంటే ఏకీకృత దేశంగా ఉండాలి అని అంటారు. అంటే భారతదేశం ఒక యూనిటరీ స్టేట్గా ఉండాలి అన్నది BJP విధానం. వాళ్ళ పార్టీ కూడా అలాగే ఉంటుంది మీకు. అందువల్ల ఒక్క ఏక కమాండ్లో నడుస్తుంది. ఇప్పుడు modi, amitshah తలుచుకుంటే ఏదైనా BJP లో జరిగిపోతుంది కదా. సో దాని అందుకల్లా ఫెడరలిజానికి ఇప్పటికే దెబ్బతీసే పని గవర్నర్ల ద్వారా అధిక ప్రతిపక్ష ప్రభుత్వాలు దెబ్బతీయడము, ఫైనాన్షియల్ పవర్స్ రాష్ట్రాల పవర్స్ తగ్గించి కేంద్రానికి ఎక్కువ వనరులు సమకూర్చడము, ఇలాంటివి ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. మీరు రాబోయే కాలంలో చూడండి, BJP కి తిరుగులేని మెజార్టీ వచ్చాక రాష్ట్రాల ఆర్థిక వనరులు ఇంకా ఎఫెక్ట్ అవుతాయి. మీకు డీలిమిటేషన్ లా డీలిమిటేషన్ లాంటి వివాదాస్పద అంశాలు ముందుకు వస్తాయి. దాని ఫలితంగా సౌత్ ఇండియాకు పొలిటికల్ రిప్రజెంటేషన్ తగ్గించే ప్రయత్నం జరుగుతుంది.
అంటే ఆర్థిక విషయాల కంటే అసలు ప్రాంతీయ పార్టీల మనుగడ ఉంటుందా?
ఎందుకంటే ప్రాంతీయ పార్టీల మనుగడ మీకు మీకు అది ఆ విషయానికి వస్తాను.
congress పరిస్థితి ఏంటి?
మీకు సౌత్ ఇండియాకు పొలిటికల్ మార్జినలైజేషన్ పెరుగుతుంది. ఎందుకంటే BJP కి సౌత్లో పెనట్రేట్ అయినా నార్త్లో BJP బలం. అందువల్ల సౌత్ ఎప్పుడు కూడా BJP కి క్రెడిబుల్ కాదు. సో అందువల్ల మీకు జనాభా ప్రాతిపదికగా డీలిమిటేషన్ చేస్తే సౌత్ ఇండియా యొక్క పొలిటికల్ రిప్రజెంటేషన్ చాలా దెబ్బతింటుంది. తర్వాత మీరు అన్నట్లు one one nation one election తెస్తారు గ్యారంటీగా. అది ఆల్రెడీ amitshah ప్రకటించారు. అదే జరిగితే మీకు ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగినప్పుడు సాధారణంగా పార్లమెంట్ ఎన్నికల ఎజెండా ఒక రకంగా ఉంటుంది, అసెంబ్లీ ఎన్నికల ఎజెండా ఒక రకంగా ఉంటుంది. పార్లమెంట్ అసెంబ్లీ కాదు, సర్పంచ్ ఎన్నికలు కూడా ఒకేసారి జరుపుతారు. అప్పుడు సర్పంచ్ ఎన్నిక కూడా పుల్వామా, బాలాకోట్ల ఆధారంగా ప్రజలు ఓట్లేస్తారు తప్ప మా గ్రామంలో మంచినీళ్ళు ఉన్నాయా, రోడ్డు ఉన్నాయా ఆధారంగా ఓటేయరు. సో అందువల్ల ఈ రకమైన one way one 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 country one election అనేది పెరుగుతుంది. తర్వాత మీకు భారతదేశ ఎకానమీలో ఒక పెద్ద మార్పు ఈ పదేళ్ళలో వచ్చింది. మీకు నీతి ఆయోగ్ సీఈఓ ఓపెన్గా చెప్పాడు, వ్యవసాయ చట్టాల లక్ష్యం ఏంటి అంటే రాజకీయ కారణాల రీత్యా చెప్పడం లేదు, కానీ మా లక్ష్యం దేశంలో నాలుగు పెద్ద అంతర్జాతీయ స్థాయి వ్యవసాయ కంపెనీలు, మార్కెటింగ్ కంపెనీలు మేము క్రియేట్ చేయడమే మా లక్ష్యం అన్నాడు. అంటే లక్షల కోట్ల వ్యవసాయ వ్యాపారం మూడో నాలుగు కంపెనీల చేతిలో పెట్టాలని. ఈ కేంద్రీకరణ విపరీతంగా పెరుగుతుంది. మీకు రాబోయే ఐదేళ్లలో ఆర్థిక కేంద్రీకరణ పెరుగుతుంది, అదానీల లాంటి వాళ్ళ ఐశ్వర్యాలు అనేక రేట్లు పెరుగుతుంది. అందువల్ల ఈ పొలిటికల్ రంగంలో సెంట్రలైజేషనే కాదు, ఎకనామిక్ రంగంలో కూడా సెంట్రలైజేషన్ గణనీయంగా పెరుగుతుంది. అలాగే డైవర్సిటీ పైన అటాక్, BJP డైవర్సిటీ అంగీకరించదు. మీకు భాషాపరమైన వైవిధ్యాన్ని అంగీకరించదు, ఆహార అలవాట్ల వైవిధ్యాన్ని అంగీకరించదు. మీరు చూడండి, ఎన్ని ఈ ఎన్నికల సమయంలో కూడా modi మచిలీ మటన్ గురించి పట్టుకొచ్చారు చర్చ. సో మచిలీ చేపలు తినడం, మటన్ తినడం కూడా వివాదం చేశారు. సో అందువల్ల ఈ ఫుడ్ హ్యాబిట్స్ పైన ఇలాంటి డైవర్సిటీ అటాక్ ఇప్పటికే హిందీ భారతీయ ఆత్మ అని amitshah ఓపెన్గా ప్రకటించాడు. సో అందువల్ల హిందీ దేశంలో ఇంకా ఎక్కువగా రుద్దేటువంటి ప్రయత్నాలు కూడా జరగచ్చు. ఎందుకంటే భాషాపరమైన వైవిధ్యాన్ని కూడా BJP అంగీకరించదు. లింగ్విస్టిక్ ఐడెంటిటీ కాదు, దేశానికి ఒక రిలీజియస్ ఐడెంటిటీ మాత్రమే ఉండాలని. అందువల్ల న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తి పైన అటాక్ ఇప్పటికే పెరిగింది. ఓపెన్గానే ప్రభుత్వం చెప్తుంది, మేము మేము ప్రభుత్వమే జడ్జిలు నియమించాలి, ఎందుకు నియమించకూడదని కిరణ్ రిజిజు వాదిస్తున్నాడు కూడా. సో అందువల్ల రాబోయే కాలంలో జడ్జిల్ని కూడా నియమించే క్రమంలో ప్రభుత్వ ఆధిపత్యం పెరుగుతుంది. సో అందువల్ల ఇలాంటి అనేక మౌలికమైన రాజ్యాంగ మార్పులు ఈ ఐదేళ్ల కాలంలో రావచ్చు కనుక ఖచ్చితంగా ఇది ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈవెన్ మీకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, ప్రశ్నించడం అన్ని దేశద్రోహంగా, ప్రశ్నించడాన్ని ధర్మద్రోహంగా, దైవద్రోహంగా చూసేటువంటి టెండెన్సీ కూడా విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ BJP యొక్క ఐడియాలజికల్ బేస్ ఆర్గ్యుమెంట్స్ కనుక వాటి ఇంప్లిమెంటేషన్ డెఫినెట్గా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అగ్రెసివ్గా ఉంటుంది.